నేను యుఎస్లో వర్క్ చేస్తున్నప్పుడు ఒక అమెరికన్ ఫ్రెండ్ను దేవుడు నాకు ఇచ్చారు వర్క్ ప్లేస్లో. నా చాలా ఒక మంచి ఆత్మీయ సహోదరిగా ఉండేది నా ఫ్రెండ్ స్టేసీ. అయితే తనకి దేవుడు ఒక మంచి భర్తనిచ్చాడు, ఒక చక్కని కుమారుడినిచ్చాడు. వారిద్దరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్గా వర్క్ చేస్తున్నారు, భార్య భర్తలు. సో మంచిగా జీవితం సాగిపోతూ ఉంది. ఒక మంచి ఇల్లు, చాలా ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టి భార్య భర్తలు ఇద్దరూ చేసుకున్న సేవింగ్స్, వారు దాచుకున్న ధనం ఏదైతే ఉందో ఆ ధనమంతటిని పెట్టి అద్భుతమైన ఇంటిని వారు కొనుక్కున్నారు. సో కొనుక్కున్న తర్వాత ఆ ఇంట్లో అన్నీ చక్కగా పెట్టుకొని అన్నింటినీ సర్దుకొని మంచిగా బ్రతుకుతూ ఉన్నారు. కానీ ఆ ఇంటిలోకి వారు వెళ్ళిన దగ్గర నుంచి ఎందుకో ఒకదాని తర్వాత ఒకటి ఆరోగ్య సమస్యలు వారికి వస్తూ ఉన్నాయి. చాలామంది డాక్టర్స్ దగ్గరికి వెళ్తూ ఉన్నారు. ఆ డాక్టర్స్ ఏమో ఎందుకు వస్తున్నాయో అర్థం అవ్వట్లేదు, డయాగ్నోస్ చేయలేకపోతున్నామని చెప్తూ ఉన్నారు. కానీ ఆరోగ్య సమస్యలు అయితే వస్తున్నాయి. ఫైనలీ ఒకరోజు ఆ ఇంటి గోడలలో ఒక పగులు వీరికి కనబడిందండి. ఆ ఇంటి గోడలలో ఒక క్రాక్ కనబడితే ఆ క్రాక్లో ఒక భయంకరమైన ఫంగస్ లాంటిది అందులో గ్రో అవుతున్నట్లుగా వీరు అక్కడ లైట్ వేసి చూసినప్పుడు వీరికి అర్థమైంది. సరే, వెంటనే కొంతమంది ఎక్స్పర్ట్స్ను పిలిచి చూపిస్తే వారు ఏం చెప్పారంటే, ఈ యొక్క ఇంటి బిల్డింగ్లో ఉన్న ఇంటి గోడలన్నిటిలో ఈ ఫంగస్ ఏదైతే ఉందో అది లోపల లోపల తెలియకుండా స్ప్రెడ్ అయిపోయింది. అందువలన ఇంట్లోకి వెళ్ళిన దగ్గర నుంచి మీకు ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. ఇది ఇప్పుడు ప్రారంభమైంది కాదు, ఇంటిని కట్టినప్పుడే ఇది స్టార్ట్ అయింది. ఆ ఇంటిలో ఆ లోపం ఉందని తెలిసి కూడా ఎవరో మోసం చేసి మీకు ఇల్లు అమ్మేశారు. ఈ ఇల్లు మీకు మోసపూరితంగా అమ్మేశారు. ఇంట్లో ఎవరున్నా కూడా వారి ఆరోగ్యానికి హానే. ఈ ఇంటిలో ఏ వస్తువులైతే పెట్టారో ఆ వస్తువులన్నీ మీరు ఇక్కడే విడిచిపెట్టేయాలి. ఈ ఇంటిలో నుండి ఒక్క జత బట్టలు కానీ ఏ ఒక్కటైనా మీరు ఇంకొక ఇంటికి తీసుకెళ్లారంటే ఆ ఫంగస్, ఆ ఏదైతే ఆ క్రిములు ఉన్నాయో, జర్మ్స్ ఉన్నాయో, ఆ వైరస్ ఉందో అది మీతో పాటు వచ్చే అవకాశం ఉంటుంది. కనుక కట్టుబట్టలతో మీరు ఈ ఇంటిని, ఈ ఇంటిలో ఉన్న మీ సమస్తాన్ని విడిచిపెట్టి వెళ్ళాలి అనే ఒక కఠినమైన మాట వారికి చెప్పారు. చూడండి, ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి. ఇంటిలో వారు వివాహమైనప్పటి పెళ్ళి బట్టల దగ్గర నుండి, పెళ్ళి ఆల్బమ్స్ దగ్గర నుంచి, ఆ మంచి పుస్తకాల దగ్గర నుంచి, వారి అమూల్యమైన వస్తువులు, వారి జ్ఞాపకాలు అన్నీ అదే ఇంట్లో ఉన్నాయి.
ఇప్పుడు వారికి డాక్టర్ చెప్పిన మాట ఏంటంటే, మీ ఆరోగ్యము ఇలా పాడవడానికి ఆ ఇంటి గోడలలో పెరుగుతున్న ఆ ఫంగస్ ఏదైతే ఉందో అది కారణం, కాబట్టి విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఆ ఇంటిని అమ్మిన వ్యక్తి దగ్గరికి వెళ్ళి అడగడానికి అవకాశం లేదండి, ఎందుకంటే కావాలనే తెలిసి తెలిసే మోసం చేశాడు. మళ్ళీ ఆ ఇంటిని ఇంకెవరు కొనరు, వీరు దేవుని బిడ్డలు కాబట్టి ఒక వ్యక్తి వీరిని మోసం చేశాడు కానీ వీరు ఇంకెవరిని మోసం చేయరు. కట్టు బట్టలతో ఆ ఇంటిని విడిచిపెట్టి ఒక హోటల్కి వెళ్ళి ఆ తర్వాత ఇంకొక రెంటెడ్ హౌస్కి వారు మూవ్ అయిపోయారు. మూవ్ అయిపోయిన తర్వాత నా స్నేహితురాలు నాతో పంచుకున్న మాట ఏంటంటే, ప్రతి ఉదయకాల సమయంలో లేవగానే వారు విడిచిపెట్టేసిన ఇల్లు, వారు పోగొట్టుకున్నవన్నీ గుర్తొచ్చి మనసంతా బాధతో నిండిపోయేదంట నా స్నేహితురాలికి. మనసంతా భారం అయిపోయేది, మనసంతా బాధతో నిండిపోయేది. ఎందుకు ఇలా జరిగింది మాకు, ఎందుకు ఇంత నష్టం, ఆ వ్యక్తి మమ్మల్ని తెలిసి తెలిసి ఎందుకింత మోసం చేశాడు, ఇంత నష్టాన్ని తిరిగి మేము ఎప్పటికీ కోలుకోగలం. వాళ్ళు కొన్ని ప్రాబబ్లీ $1 మిలియన్ ఖర్చు పెట్టారేమో ఆ ఇంటి మీద, కొన్ని థౌజండ్స్ ఆఫ్ డాలర్స్ ఎంత ఖర్చు పెట్టారో నాకు తెలియదు, కానీ చాలా విలువైన ఇల్లు అది. అంత డబ్బుని మేము నష్టపోయాం. డబ్బుతో పాటు ఆరోగ్యం కూడా చాలా కాలం వారు పోగొట్టుకున్నారు. తర్వాత తిరిగి దేవుడు వారికి మంచి ఆరోగ్యం ఇచ్చాడు. మా జ్ఞాపకాలు, మా కష్టంతో మేము ఇష్టంతో కష్టంతో కొనుక్కున్నవన్నీ విడిచిపెట్టాల్సి వచ్చిందనే బాధ కలుగుతుంటే నా స్నేహితురాలు చెప్పింది, ఒకరోజు దేవుడు ఆమెతో మాట్లాడుతున్నాడంట, నువ్వు వెనక్కి తిరిగి చూసావంటే లోతు భార్య వలె ఉప్పు స్తంభం అయిపోతావని. ఆ మాట వినగానే షాక్ అయిపోయిందంట నా స్నేహితురాలు. బైబిల్ గ్రంథంలో లోతు భార్య వెనుకకు తిరిగి ఉప్పు స్తంభం అయిపోయి ఉలుకు పలుకు లేకుండా స్పందన లేని ఒక నిర్జీవమైన పిల్లర్గా ఆమె ఎలా మారిపోయిందో ఆ స్నేహితురాలితో దేవుడు చెప్పిన మాట, don't look back. గతంలో చాలా నష్టం వచ్చింది, చాలా కష్టం వచ్చింది, చాలా కోల్పోయావు, కానీ వెనక్కి తిరిగి చూసి దాని గురించి ఆలోచించావంటే నీవు కూడా లోతు భార్యలాగా నిర్జీవ స్థితిలోకి వెళ్ళిపోతావు. నాలో ఇక ఆనందించలేవు, నిరీక్షణతో ముందుకు వెళ్ళలేవు, జీవితంలో ఇక ముందుకి చూడండి, లోతు భార్య ఉప్పు స్తంభం అయ్యాక ఇక ఆమె ముందుకు అడుగులు వేయగలిగిందా? తన ప్రయాణాన్ని కొనసాగించగలిగిందా? దేవుని కృపను పొందుకోగలిగిందా? అన్నీ మిస్ అయిపోయింది. సొదొమే కదా నేను పోగొట్టుకుంది, సొదొమ పట్టణాన్నే కదా విడిచిపెట్టింది, పోతే పోనీలే, దేవుడు మమ్మల్ని మా ప్రాణాలను కాపాడాడు అని గనక ధైర్యంతో విశ్వాసంతో ముందుకు వెళ్ళుంటే ఆమె చరిత్ర వేరేలా ఉండేది. వెనక్కి తిరిగి చూసినందుకు నిర్జీవ స్థితిలో చలనము లేని ఒక విగ్రహంలాగా ఆమె ఎలా మారిపోయిందో దేవుడు నా స్నేహితురాలతో చెప్పాడంట, నువ్వు వెనక్కి తిరిగి చూడకు, నీవు కూడా ఉప్పు స్తంభం అయిపోతావంటే. ఆ మాట ద్వారా దేవుడు ఆమెతో చాలా క్లియర్గా మాట్లాడితే ఆ రోజు నుండి గతాన్ని కానీ గతంలో జరిగిన నష్టము కష్టము కానీ వారు జ్ఞాపకం చేసుకోకుండా తిరిగి దేవునిలో ధైర్యం తెచ్చుకొని ఒక నూతన జీవితాన్ని, ఒక నూతన అధ్యాయాన్ని ప్రారంభించి దేవుడు ముందుకు తీసుకొని వెళ్తున్నాడు, నడిపిస్తున్నాడు.
ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, గతంలో నీకు కొన్ని జరిగాయి, మేబీ నీకు అన్యాయం జరిగింది, గతంలో నిన్ను చాలామంది హర్ట్ చేశారు, గతంలో నిన్ను గూర్చి చాలా చెడుగా మాట్లాడారు, గతంలో నీ హృదయానికి మానని గాయాలు చాలా తగిలాయి. It is all true. అయితే దేవుడు అంటున్నాడు, వాటిని మర్చిపో, వాటిని విడిచిపెట్టే. ఇదిగో నేను నూతన క్రియను చేయబోచున్నాను, ఈనాడే అది మొలచును, దాన్ని ఆలోచించవా? గతాన్ని విడిచిపెట్టి ముందుకు సాగగలవా? గతాన్ని పట్టుకొని వేలాడుతూ నాకు అలా అయిందండి, ఇలా అయిందండి, అదే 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 దాని గూర్చే దివారాత్రులు ఆలోచిస్తూ, దాని గూర్చే మాట్లాడుతూ, దాని గూర్చే బాధపడుతూ, దాని గూర్చే రిగ్రెట్ అవుతూ, దాని గూర్చే చర్చిస్తూ, చింతిస్తూ నీ సమయాన్ని వృధా చేసుకుంటూ ముందుకు వెళ్ళలేకపోతున్నట్లయితే దేవునితో మాట్లాడుతున్నాడు, బబులోనును విడిచిపెట్టి రావాలి. అప్పుడు నిన్నెవరైనా ముడితే నా కనుగుడ్డును ముట్టిన వాడని నేను ఎంచుతా. You will be my prized possession. You will be precious in my sight. ఎవ్వరికి నువ్వంటే విలువున్నా లేకపోయినా ప్రేమైన సహోదరి, ఏసయ్యకు నువ్వంటే చాలా విలువ, ఏసయ్యకు నువ్వంటే చాలా చాలా ఇష్టము. ఆయన నిన్ను చాలా విలువైన వ్యక్తిగా చూస్తున్నాడు అని ఎప్పుడు కూడా మర్చిపోవద్దు. నీ పై రూపాన్ని బట్టి నీ విలువ ఆధారపడదు, నీ చదువును బట్టి నీ విలువ ఆధారపడదు, లేకపోతే నీకున్న ఆస్తిని బట్టి నీ విలువ ఆధారపడదు, నీవెలాంటి కుటుంబంలో ఉన్నావో దాన్ని బట్టి కాదు నీ విలువ ఆధారపడింది. నీవు దేవుని బిడ్డవు, దేవుని మాటకు విధేయత చూపించి రక్షణ పొంది దేవుని మీద ఆధారపడుతూ సాగిపోతే దేవుడు అంటున్నాడు, నువ్వంటే ఎవరికి విలువున్నా లేకపోయినా నాకు మాత్రం నువ్వంటే చాలా చాలా విలువ, నేను నీకు విలువిస్తున్నాను. మనము విలువ పెట్టి కొనబడిన వారం. యేసుక్రీస్తు ప్రభు తన స్వరక్తమిచ్చి మనల్ని కొన్నాడు. ఆయన మనల్ని విలువైన వారిగా చూస్తున్నాడు.